హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భార్యని పుట్టింటికి పొమ్మని పరువుని రోడ్డెక్కించనా, ఆలి మాట విని అమ్మని ఆశ్రమానికి పంపనా కథనం గురించి తెలుసుకుందాం. ఉదయం ఎనిమిది గంటలు అవుతోంది. ఇంకో పావు గంటల్లో పిల్లల్ని స్కూల్కి, ఆయన్ని డ్యూటీకి పంపాలి. పంపడం అంటే మాటలతో అయ్యే పనా? వంట, టిఫిన్లు, పిల్లల యూనిఫామ్ ఇస్త్రీలు, షూ పాలిష్లు, టైల కోసమో బ్యాడ్జీల కోసమో వెతుకులాటలు, మధ్య మధ్య పిల్ల రాక్షసుల పేచీలు, ఆయన గారికి బ్రష్ మీద పేస్టు మొదలు అన్నీ అమర్చి పెట్టడాలు. ఐదింటికే లేచినా ఈ పనులన్నీ పూర్తవ్వాలంటే అష్టావధానం చేయాల్సిందే. ఈ గడబిడ చాలదన్నట్టు ఈవిడ గారి నస ఒకటి నా ప్రాణానికి. నాకు తెలియకుండానే నుదురు చిట్లించాను మరోసారి. అమ్మ పిలుస్తున్నట్టుంది స్రవంతి. ఇంకా హెచ్చరిక రాలేదేమా అని అనుకుంటున్నాను. ఇటు అమ్మ నోట ధ్వని వెలువడమేమిటి, అటు కొడుకు ప్రతిధ్వనించకపోవడం ఏమిటి? వెళ్తున్నానండి అన్నాను పైకి. చేతిలో పని వదిలేసి ఆదరాబాదరాగా దగ్గరికెడితే ఏముండదు. తలగడ సరిచేయమనో, కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వమనో, ఇందాక పాలల్లో అటుకులు నానేసి మా వారిని పెట్టమన్నాను, నానేసావా అనో అంటుంది. అది సంగతి. కోపం రాదు ఎవరికైనా. అయినా పైకి విసుక్కోవటానికి లేకపాయే. ఏం చేస్తాం, కర్మ. అరగంట తర్వాత ఇల్లు సద్దుమణిగింది. శబ్దాలు అణిగాయో ఏమో గాని ఇల్లు కిష్కిందలా ఉంది. ఇదివరకైతే గంటలో చకచకా ఇల్లంతా చక్కపెట్టేదాన్ని. వాషింగ్ మిషన్లో బట్టలు పడేసి తొమ్మిదింటికల్లా టిఫిన్ ప్లేట్లు పట్టుకుని టీవీ ముందరో పేపర్ ముందరేసుకునో ఓ గంట హాయిగా సేద తీరేదాన్ని. ఆ పైన మళ్ళీ పనిలో దిగేదాన్ని. అత్తయ్య వచ్చినప్పటి నుంచి ఆ గంట తీరుబాటు కూడా ఉండడం లేదు. అమ్మాయి స్రవంతి, పిల్లలు వెళ్ళారా? నువ్వో మాటు. అదిగో మళ్ళీ పిలుపు. నిట్టూరుస్తూనే కదిలాను. అత్తయ్యకి స్నానం చేయటంలోనూ చీర కట్టుకోవడంలోనూ సాయం చేసి మంచం మీద పడుకోబెట్టాను. ఈ చెయ్యి కాలు విరుచుకొని నిన్ను చాలా అవస్థ పెడుతున్నానే అమ్మా. ఎప్పటికీ మళ్ళీ మామూలు అవుతానో, ఎప్పటికీ నీ భారం తీరుస్తానో ఏంటో. ఒక్కొక్క పని చేయించుకుంటూ ఆవిడ అలా అంటూ ఉంటుంది. పర్వాలేదులేండి అంటాను నేను పొడి పొడిగా. మనస్ఫూర్తిగా నేను ఆ మాట అనలేని మాట నిజం. ఏం చేయను? పాడి పంట చూసుకుంటూ పల్లెటూరులో ఆవిడ, ఉద్యోగము పిల్లల్ని చూసుకుంటూ ఇక్కడ మేము సుఖంగా ఉండేవాళ్ళం. ఎప్పుడన్నా పది రోజులు చూడొచ్చేది. దంపుడు బియ్యము, కమ్మని నెయ్యి పట్టుకొచ్చేది. గౌరవంగా చూసేవాళ్ళం. మేము వెళ్ళినా అంతే. సెలవులన్నీ సరదాగా గడిపి ఆవిడిచ్చిన తాజా కూరలు, పళ్ళు, పలహారాలు పట్టుకుని తిరిగొచ్చేవాళ్ళం. సవ్యంగా గడిచిపోయిన రోజులవి.
గొట్లపాక మీద పాకిన అనపకాయని నిచ్చెన వేసుకుని కోయబోయి జారిపడి చెయ్యి కాలు విరగ్గొట్టుకుంది అత్తయ్య. కాలు మడమ దగ్గర చిట్లింది. కుడి చెయ్యి విరిగింది. ఊళ్ళో వాళ్ళు కబురు చేస్తే పరుగెత్తుకెళ్ళాం. తీసుకొచ్చి కట్లు కట్టించాం. ఆరు వారాల పాటు మంచం దిగకూడదన్నారు డాక్టర్లు. అప్పటి నుంచి పెరిగింది నాకు ఈ పనిభారం. అత్తయ్య వచ్చి నెల్లాళ్ళయింది. నాకు అలసటతో పాటు అసహనమూ పెరుగుతోంది. ఏం చేసేది? ఎంతకని సర్దుకుపోయేది? ఎప్పటికప్పుడు ఆవిడ నా ఓటమికి పరీక్ష పెడుతోంది. రాత్రి నిద్ర అంటూ ఎప్పుడు కళ్ళు మూసుకుంటుందో తెలీదు. చీకటితో నేను లేచేటప్పటికి మేలుకొని ఉంటుంది. అప్పటి నుంచి మొదలు సుప్రభాతాలు. చక్కగా పొద్దుటే లేస్తావు. అలా పళ్ళన్నా తోముకోకుండానే పొయ్యి రాజేయకపోతే రెండు చెంబులు ఒంటి మీద పోసుకుని పనిలో దిగరాదు? ఇంటికి ఒంటికి మంచిది. పిల్లలకు అలా వేపుళ్ళు ఊరగాయలు పెట్టమాకే స్రవంతి. కమ్మగా పప్పు ఆకుకూర వండు. రుచికి రుచి, బలానికి బలమూను అంటూ అక్కర్లేని సలహాలు. ఆ బ్రెడ్డు జాము మింగుడు పడడం లేదే అమ్మా. రెండు ఇడ్లీలో ఓ అట్టు ముక్కో చేసిపెట్టు తల్లి. ఈ మందులు మింగి మింగి నాలుక చవి చచ్చిపోయిందే. కాస్త చింతకాయ తొక్కో కొంచెం అల్లం పచ్చడో నూరి పెట్టమ్మా అని ఇట్లా గొంతెమ్మ కోరికలు. అబ్బబ్బా, ఇంటి మీదకు వచ్చి ఎక్స్ట్రా చాకరీ నెత్తినేసింది చాలక చెవిలో జోరీగల ఈ హోరు ఒకటి. స్వేచ్ఛగా ఏ ఇరుగు పొరుగు వాళ్ళతోనో కలిసి షాపింగుకి వెళ్ళడానికి లేదు. విశ్రాంతిగా పేపరో పుస్తకమో పట్టుకుని మంచం మీద వాలడానికి లేదు. బందీఖానా అయిపోయింది ఇల్లు. ఈవిడగారు ఎప్పుడు పూర్తిగా కోలుకుంటుందో, ఆవిడ ఇంటికి ఆవిడ ఎప్పుడు వెళ్ళిపోతుందో, ఇట్లా ఎప్పుడెప్పుడా అని నేను ఎదురు చూస్తుంటే ఆయన గారంటారు, అమ్మకి వయసు అయిపోయింది స్రవంతి, ఇంకా పొలము ఇల్లు అంటూ ఆ ఊర్లో ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఇదిగో ఇట్లాగే మళ్ళీ ఎప్పుడో ప్రాణం మీదికి తెచ్చుకుంటుంది. ఎలాగైనా నచ్చజెప్పి ఇక్కడే ఉంచేయాలి అని. అరే భగవంతుడా, పర్మనెంట్గా ఈ కుంపటిని నా నెత్తికెక్కించుకోవటమా? నా వల్ల కాదు. చెడ్డదాన్ని అనుకుంటే అనుకోని, ఎక్కడుండే వాళ్ళు అక్కడ ఉండటమే మంచిదని ఆయనకి మెల్లగా నచ్చజెప్పాలి. వీధి తలుపు చప్పుడవుతోంది. ఆలోచనలు ఆపాను. వచ్చింది మా అన్నయ్య శ్రీకాంత్. సివిల్ ఇంజనీరింగ్ చేశాడు. ఉద్యోగం కోసం ఎదురు చూసి చూసి విసుగొచ్చి ప్రైవేటుగా కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాడు. కార్పొరేషన్ పనులు కూడా చేతికొచ్చాయి. బాగానే సంపాదిస్తున్నాడు. మా ఇద్దరికీ వయసులో తేడా చాలా ఎక్కువ. దగ్గరతనం బాగా ఎక్కువ. ఒకే ఊళ్ళో ఉండటం చేత తరచుగానే నన్ను చూడ్డానికి వస్తుంటాడు. మంచిగాని చెడ్డగాని ప్రతీదీ నాతో పంచుకుంటాడు.
ఏంటి కవిత ఇవాళ టిఫిన్ పెట్టనందా ఏంటి? పొద్దున్నే దిగబడ్డావు? వేలాకోలమాడేదానిలా దైన్యం మూటకట్టినట్టు వేలాడిపోతున్న వాడి మొహం చూసి ఆగాను. ఏమైంది శ్రీకాంత్ అని అడిగాను. కవిత మరీ రాక్షసైపోతుందే, అమ్మ అంటేనే బొత్తిగా గిట్టడం లేదు. కవిత మొదట నా ఫ్రెండు, తర్వాత మా అన్నయ్యకి భార్య అయింది. అంటే ఇప్పుడు శ్రీకాంత్ చెప్పబోయేది అత్తాకోడళ్ల తగువన్నమాట. మొన్నటిదాకానేమో అమ్మ తన అత్తరికం పవర్ చూపించింది. ఇప్పుడు కోడలి వంతొచ్చింది. బ బదులు తీర్చుకుంటోంది. ఎప్పుడూ ఉండే భాగోతమేగా అన్నాను నిర్లిప్తంగా. కొత్త ఉత్పాతమే లేవనెత్తింది మీ ఫ్రెండు. అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పించేయాలట, లేకపోతే తను ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందట. ఆ మాట విని అవాక్కయ్యాను. చిన్న చిన్న విసుగులు కోపాలు అనుకున్నానే గాని ఇంత విష పరిణామాన్ని ఊహించనేలేదు. అమ్మ మాటకు పదును ఎక్కువని తెలుసు. ఎందుకమ్మా అట్లా ప్రతిదానికి నోరు చేసుకుంటావు అంటే వెంటనే తగ్గేది, తగ్గి నవ్వేది. నీకేం తెలుసే బడవా, నీకు మూడేళ్ళు, నీ తమ్ముడికి రెండేళ్ళు. అప్పుడు మీ నాన్న నా రాతకి నన్నొదిలి తను ఈ లోకాన్ని వదిలాడు. అప్పటినుంచి ఇప్పటిదాకా ఒంటి చేత్తో ఈ సంసారాన్ని నెట్టుకొచ్చాను. నిప్పులాగా బతికాను ఈ గట్టి నోరు ఉండబట్టేనే అనేది. చివరికి అవసరం లేకపోయినా ఇప్పుడు అదే అలవాటైపోయిందే అనేది ముక్తాయింపుగా. పెద్దది ఇంకేమనగలం? మొన్నటిదాకా ఆ గడుసుతనంతోటే తనన్న మాటే వేదంగా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు పాటించేలా సాగించుకున్న మాట నిజమే. ఏడాది కిందట పెరాలసిస్ వచ్చి కాలు చెయ్యి నోరు పడిపోయేదాకా ఇంట్లో అమ్మదే రాజ్యం. కాపురానికి వచ్చి పదహైదేళ్ళైనా కవిత తానంతట తాను చీరన్నా కొనుక్కుని ఎరగదు. పుట్టింటికి వెళ్ళినా సరే అమ్మ చెప్పిన రోజుకి రమ్మన్న టైంకి రావాల్సిందే. అమ్మ గయ్యమంటున్న తలెత్తేది కాదు, నోరు విప్పేది కాదు. శ్రీకాంత్ అయినా అంతే. ఎంత సంపాదించినా తెచ్చింది అంతా పైసలతో సహా అమ్మ దోసిట్లో పోసేవారు. ఓ వంద అడిగి జోబులో పెట్టుకునేవాడు. కుటుంబం అనేది ఒకరి మాట మీద నడిస్తే అది సవ్యంగా సాగుతుందని నా నమ్మకం. ఇంటికి పెద్ద తలకాయ, కాస్త నోటి దురుసే కానీ అమ్మకంటే మా బాగు కోరే వారెవరుంటారు చెప్పు. బాధ్యతల భారాన్ని అమ్మ భుజాన ఉంచితే మేము నిశ్చింతగా ఉండొచ్చునని నేను అనుకున్నాను. వాడి అభిప్రాయం కరెక్టే కదా. అమ్మ పెట్టే ఆంక్షలే కాదు, ఆవిడ చూపించే ఆపేక్షలు కూడా చవి చూసిన మనిషే కదా కవిత. తను నాలాగే ఆలోచిస్తుందనుకున్నాను. పెద్దావిడ ఒక మాట అన్నంత మాత్రాన ముంచుకుపోయేదేముందిలే అని సర్దుకుపోతుందనుకున్నాను. ఇప్పుడు తెలుస్తోంది స్రవంతి, ఆవిడగారు తన అత్తగారి ఆరళ్ళ లిస్టంతా పొల్లు పోకుండా కడుపులో దాచుకుందని.
తన వాలకం చూస్తుంటే పగ తీర్చుకోవటం కోసమే ఇన్నేళ్ళు కాచుకు కూర్చున్నట్లు అనిపిస్తుంది. నేను కనిపెట్టాను ఆ సంగతి. అమ్మ మూలన పడ్డాక కవిత తీరు మారింది. సింహం ముందు గంగిగోవులా ఉండేదప్పుడు. ఇప్పుడు గోవే కానీ కొమ్ములు విసిరే గోవు. మొహంలో నిరసన, మాటల్లో నిర్లక్ష్యము కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. తను మారిందని స్పష్టంగా తెలుస్తున్నా మొత్తం చాకిరీ మీద పడింది కదా, ఆ మాత్రం విసుగు ఎవరికైనా వస్తుంది అనుకున్నాను. పెద్ద పులిలాగా తిరిగేది అమ్మ. ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏమిటి? కాలు ఈడుస్తూ నడవలేక నడవలేక నాలుగడుగులు వేస్తోంది ఇప్పుడిప్పుడే. ముద్ద ముద్దగా అర్థమయ్యి అవనట్టుగా మాట్లాడుతోంది. వేళ్ల పట్టులేక అన్నం కూడా కలుపుకోలేకపోతుంది. జాలిపడాల్సిన స్థితి. అట్లాంటి ఆవిడ దగ్గర ఆ రోజు అలా చేశావు, ఫలానా రోజున ఇలా అన్నావు అని సతాయిస్తుంది. చేసిన పాపం ఎక్కడికి పోతుంది అని ఎత్తి పొడుస్తుంది. అదేమిటో స్రవంతి, కవితకి అమ్మ నోటి వాటము, నిరంకుశ ధోరణే తప్ప ఆవిడ మన కోసం పడ్డ పాట్లు గుర్తుకు రావడం లేదు ఎందుకని? ఆశ్చర్యమే మరి. పరాయి వాళ్ళెవరో అమ్మని గడుసుదనో, కొంచెం అతిశయించి గయ్యాలిదనో బిరుదులిచ్చి ఉండొచ్చును. పైన గట్టి పెచ్చు ఉన్న లోపల మధురమైన గుజ్జున్న పండు లాంటిది మా అమ్మ మనస్తత్వం. ఆవిడ పిల్లలం మా అమ్మ మంచిదని మేము చెప్పుకోవడంలో గొప్పేం లేదు. కానీ అత్తయ్య ఆదరించకపోతే ఈ ఇంటికి రాగలిగేదాన్నా? అసలు భూమి మీద ఇంకా ఉన్నానంటే మీ అమ్మ మూలానే కదా అని మొన్నటిదాకా కవిత అనేది. ఆ రోజు జరిగింది నాకు ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టే ఉంది. నా స్నేహితురాలిగా మా ఇంటికి వచ్చి పోతుండే కవిత ఓ రోజు అర్ధరాత్రి మా ఇంటి తలుపు తట్టింది. మేమందరం లేచాం. అమ్మే తలుపు తీసింది. శ్రీకాంత్ని ప్రేమించాను. మా వాళ్ళు వేరే సంబంధం చూశారు. దిక్కు తోచట్లేదు నాకు. ఇటు పరిగెత్తుకొచ్చాను. ఏం చేసినా మీదే భారం అంటూ కన్నీళ్లతో అమ్మ కాళ్ళు చుట్టేసుకుంది. అమ్మ చచ్చినా ఒప్పుకోదనుకున్నాను. అమ్మ సరేననకపోతే శ్రీకాంత్ కూడా అమ్మని ఎదిరించగలిగేవాడు కాదు. నాకు తెలుసు ఆ సంగతి. కానీ అమ్మ పెద్ద మనసుతో ఆలోచించింది. కులం గోత్రం అనకుండా, కట్నం ఊసెత్తకుండా వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది. అంత మంచితనాన్ని ఎలా మర్చిపోయింది కవిత? ఒంట్లో బాగోలేని మనిషి మీద ఎందుకలా మండిపడతావు అంటే సరిగ్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా నన్ను నోరెత్తనిచ్చిందా? నాకెలా వస్తుంది ఇప్పుడు సానుభూతి అంటుంది. అమ్మని ఓల్డేజ్ హోంలో చేర్పించేయాలట. ఆవిడని చూస్తేనే పగవాళ్ళను చూస్తున్నట్టుంది నాకు. హోంలో చేర్పించండి, నెలకు ఇంతని కట్టేస్తే వాళ్ళే చూసుకుంటారు. కాదంటే నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని బెదిరిస్తోంది.
భార్యని పుట్టింటికి పొమ్మని పరువుని రోడ్డెక్కించనా? ఆలి మాట విని అమ్మని ఆశ్రమానికి పంపనా? ఏం చెయ్యను? కవితకి అమ్మ వేసిన చివాట్లు మాత్రమే గుర్తున్నాయి. నాకు అమ్మ చూపించిన మమత వాత్సల్యాలు కూడా జ్ఞాపకం ఉన్నాయి. ఇప్పటికీ నేను ఇంటికి రావడం ఆలస్యమైతే అర్ధరాత్రి ఒంటి గంట ఆవని మెట్ల మీద ఆ చచ్చుబడిన కాలుని బారజాపి ఇబ్బంది పడుతూనే నా కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. నాలుగేళ్ల క్రితమే కదూ నాకు అల్సర్ ఆపరేషన్ అయింది. అప్పుడు మొక్కుకున్నానంటూ అంత పెద్ద వయసులో ఏడు కొండలు నడిచి ఎక్కి గుడి చుట్టూ పొర్లుదండాలు పెట్టి వచ్చింది. అంత మమకారాన్ని నా మనసులోంచి ఎలా తుడిచేయను? మన కోసమే రెక్కలు ముక్కలు చేసుకుని బతికిన అమ్మని శక్తి ఉడిగాక పనికిరావు పొమ్మని బయటకు తోసేయనా అని శ్రీకాంత్ కంఠం రుద్ధమైంది. నా కళ్ళు చెమర్చాయి. స్రవంతి, ఈ ఆపద నుంచి నువ్వే నన్ను గట్టెక్కించాలి. నీ స్నేహితురాలికి ఏం చెబుతావో, ఎలా ఒప్పిస్తావో నీ ఇష్టం. ఆత్మీయత అవసరమైన ఈ వయసులో ఆప్తులకి దూరంగా తరిమేసి అమ్మని ఒంటరిదాన్ని చెయ్యొద్దను. మాతృద్రోహం చేయించి నన్ను క్షోభ పెట్టొద్దని చెప్పు ప్లీజ్. నేనా? అవును నువ్వే. నువ్వు చెబితే ఆలోచిస్తుంది, వింటుంది, నాకు తెలుసు. ప్లీజ్ స్రవంతి, వచ్చి చెప్పు అన్నాడు. కలవరపడి ఓ క్షణం తర్వాత స్థిమితపడ్డాను. ఇప్పుడే వస్తాను శ్రీకాంత్ అని చెప్పి లోపలికి నడిచాను. వంటింట్లో దేవుడి మందిరం ఎదురుగా రెండు నిమిషాల కళ్ళు మూసుకుని నిలబడ్డాను. మందిరంలో ముక్కోటి దేవతల విగ్రహాలతో పాటు రామకృష్ణ పరమహంస ఫోటో కూడా ఉంది. మనసుకేదో సాంత్వన, సరైన నిర్ణయం తీసుకున్న అనుభూతి. తిరిగి హాల్లోకొచ్చాను. ఒక పది రోజులాగు శ్రీకాంత్, వచ్చి కవితతో మాట్లాడతాను అన్నాను. పది రోజులా? ఎందుకు? అర్థం కానట్టుగా అడిగాడు శ్రీకాంత్. ఆమెకు చెప్పగల అర్హత నేను సంపాదించుకోవడానికి సమయం కావాలిగా అన్నాను చిరునవ్వుతో. అయోమయంగా చూశాడు శ్రీకాంత్. ఎదురుగా గోడ మీద క్యాలెండర్లో వివేకానందుడు గంభీర్యాన్ని వదిలి నాకు అర్థమైంది అన్నట్లు మందహాసం చేశాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.